హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to J A Women's Collection. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. న్యూ మోడల్ సారీస్ అయితే తీసుకొచ్చాను, చాలా బాగున్నాయండి. ఇందులో లైన్స్ వచ్చి వర్క్ బ్లౌజ్ వచ్చి ఉంటుంది కదా, ఆ మోడల్ శారీస్ ఇవి కూడా. ఏమంటే కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి ఇవి. ఇలా పికాక్స్ వస్తాయి. బ్లౌజ్ అయితే ఇలా ఎల్లో కలర్ ఆపోజిట్ బ్లౌజ్ అయితే వస్తుందండి. బ్లూ కలర్ శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ఇలా అయితే ఇవి కొంగుకైతే ఇలా వస్తాయండి. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. శారీ అయితే చాలా బాగుందండి. ఇందులో కలర్స్ అయితే చూపిస్తాను. చిలకపచ్చ అండి, ఇది గ్రీన్, చిలకపచ్చ కలరు, పింక్. కావాలి అనుకున్న వాళ్ళు ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది నెమలి కలర్ అండి, ఆరెంజ్ కలర్ బ్లౌజు. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ చీర, నెమలి కలర్ బ్లౌజ్ అండి. Pink pink green colour blouse. Rate అయితే చాలా తక్కువ అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తాను.
ఫైవ్ శారీస్ ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ పెట్టండి. వీటి రేట్ వచ్చేసి
Four hundred free shipping all over India. చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
ఇంకో మోడల్ శారీస్ అయితే చూపిస్తాను. ఇదైతే శారీ ఇలా ఉంటుందండి, మెత్తని క్లాత్. ఇది వేరే మోడల్, ఫ్లవర్స్ అయితే ఇలా వస్తాయి. చాలా బాగున్నాయి. లైటింగ్ వల్ల ఇది సరిగ్గా కనిపించలేదు. ఇదైతే బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఇది బ్యాక్ బ్యాక్ ఫ్రంట్ రెండు ఒకలాగే వస్తాయి, ఇలా వస్తాయండి. బోట్ నెక్ టైప్లో అయితే కుట్టించుకోవాలి. బ్యాక్ ఫ్రంట్ ఇలా వస్తాయి. బ్లౌజ్ అయితే ఇలా, హ్యాండ్స్ అయితే ఇలా వస్తాయండి. ఇందులో వచ్చేసి శారీ ఇది ఇలా, ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలనుకున్న వాళ్ళు. కలర్ అయితే డల్గా ఉంది, కానీ లైట్ కలర్స్ అండి ఇవి. ఇంగ్లీష్ కలర్స్ కాబట్టి కొంచెం అలా అనిపిస్తున్నాయి. బార్డర్ అంతా షైనింగ్ అంతా చాలా బాగుందండి. ఇంకో కలర్ వచ్చేసి ఇది. బ్లౌజ్ అయితే ఇది వస్తుంది. ఇందాక చూపించినది ఇలా ఉంటుందండి కలర్. ఇవన్నీ ఇంగ్లీష్ కలర్స్ అవడం వల్ల కొంచెం కనిపించలేదు లైటింగ్ వల్ల. బ్లౌజ్ అయితే ఇది వస్తుందండి. ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి ఎవరికైనా కావాలంటే. All over India free shipping అండి, ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. రేట్ అయితే చెప్పలేదండి, ఏమనుకోకండి. వీడియో చేసి రేట్ చెప్పలేదని అనుకుంటారు కొంతమంది. రేటు నేను ఇంటి దగ్గర కూడా అమ్మాను. రేట్ చెప్తే మళ్ళీ నాకు ఇంటి దగ్గర కూడా ప్రాబ్లం అవుతుంది కదా. ఇది గ్రే కలర్ అండి, గ్రే కాదు ఇది, స్కై బ్లూ టైప్లో వస్తుందండి. ఇది బ్లౌజు.
ఇదైతే బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే బాగా వర్క్ వచ్చింది, చాలా బాగుంది. క్లాత్ అయితే క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ అయితే పెట్టేయండి. కింద అయితే ఇలా వస్తాయి, కనిపిస్తుంది కదా. ఇందులో కూడా ఫైవ్ ఉన్నాయండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టండి. అలాగే శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you. Video last వరకు చూసిన వాళ్ళందరికీ thank you అండి. శారీస్ అయితే బుక్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. రేట్ అయితే నేను చెప్పలేదని మీరు బాధపడద్దండి. వాట్సాప్ నెంబర్ ఇస్తాను కదా, కాంటాక్ట్ అయితే అవ్వండి, ఖచ్చితంగా నేను రేట్ చెప్తాను అండి.